యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పట్టణానికి చెందిన సంఘమిత్ర సేవా సంస్థ చైర్మన్ బొట్ల సంపత్ జన్మదిన వేడుకలను సంఘమిత్ర జిల్లా కోఆర్డినేటర్ కత్తుల శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో పట్టణానికి చెందిన సంఘమిత్ర సేవా సంస్థ చైర్మన్ బొట్ల సంపత్ జన్మదిన వేడుకలను సంఘమిత్ర జిల్లా కోఆర్డినేటర్ కత్తుల శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని బండ అశ్వినికి పై చదువుల కోసం ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బొట్ల సంపత్ మాట్లాడుతూ సంఘమిత్ర సేవా సంస్థ విద్య, ఉపాధి, వైద్య రంగాలలో సేవలు అందించడమే ప్రధాన లక్ష్యంగా నిరంతరం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బోడా నరేష్, గుండు మధుసూదన్, తునికి దశరథ, ఎగ్గిడి సంపత్, బందెల సుభాష్, వడ్డెమాన్ నరేందర్, భానుప్రకాష్, మల్లె మహేష్, సంగి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అడిగి నువ్వు మమ్మీకి ఏం చెప్పు?
ఏం స్పోర్ట్స్ ఆడతావు?
మమ్మీ రోజు స్కూల్కి వచ్చి చూడదు కదా, నువ్వు చెప్పాలి. నీకేమేమి స్పోర్ట్స్ ఆడిపిస్తారు?
డ్యాన్స్ అంటే ఫస్ట్ అంకుల్ thanks చెప్పు. Thank you. మంచి చదువుకోవాలి. ఆ? నీకేం ప్రాబ్లం ఉన్నా చెప్పు నాకు, నాకన్నా చెప్పు, శంకర్ మామ కన్నా చెప్పు. ఓకే.
ముందటికి రాను.
నానే పెట్టు, నువ్వు పెట్టరా అవన్నీ. నానే పెట్టు. Good. Thank you. Yeah, you can take that. You can go now. చేద్దామని.
సంఘమిత్ర ఆధ్వర్యంలో బండా యశ్విత వాళ్ళ ఫాదరు మరణించిన సంద వారికి ఆర్థిక సహాయం చేయుటకై ఆ యొక్క అమ్మాయి పై చదువులకు కొరకు సంఘమిత్ర ఆధ్వర్యంలో ఇరవై ఐదు వేల రూపాయలు చెక్కు అందజేయడం జరిగింది.
ఆలేరు పట్టణంలో సంఘమిత్ర సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేద విద్యార్థి పై చదువుల కొరకు బండా యశ్విత ఆమె పై చదువుల కొరకు సంఘమిత్ర సేవా సంస్థ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలని ఆర్థిక సహాయము అందజేయడం జరిగింది. ఆమె భవిష్యత్తులో తన అవసరాలకు ఈ ఈ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి ఆశిస్తున్నాం.